ఉయ్యాల జంపాల, కుమారి 21 సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు రాజ్ తరుణ్. లావణ్య అనే యువతిని 11 ఏళ్ల నుంచి ప్రేమిస్తున్నానని చెప్పి శారీరకంగా వాడుకొని వదిలేశాడని, వీరిద్దరు రిలేషన్లో ఉన్నప్పుడే గుడిలో రహస్యంగా పెళ్లి చేసుకొని ఆ విషయాన్ని ఇరువురు కుటుంబాలకు తప్ప వేరే ఎవరికీ చెప్పలేదని, రాజ్ తరుణ్ వల్లే లావణ్య డ్రగ్స్ కేసులో ఇరుక్కుందని, 45 రోజులు జైల్లో ఉందని, ఆ సమయంలోనే రాజ్ తరుణ్ తనతో నటించిన మాల్వి మల్హోత్రా హీరోయిన్తో డేటింగ్ చేస్తూ వారిద్దరూ ఒకే ఇంట్లో సహజీవనం చేశారని, తను జైల్లో ఉన్న సమయంలో రాజ్ తరుణ్ పట్టించుకోలేదని, ఇప్పుడు కలిసి ఉందామంటే 3 నెలల నుంచి ఇంటికి రావడం లేదని లావణ్య వాపోయింది. అంతేకాకుండా ఇప్పుడు రాజ్ తరుణ్ మాల్వీతో కలిసి రౌడీల ద్వారా వదిలేయకపోతే చంపేస్తానని బెదిరించడం చేత దాంతో భయపడి వేరే దారి లేక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నానని తన బాధను లావణ్య చెప్పుకొచ్చింది. అసలు లావణ్య చేసిన ఆరోపణలతో ఎంతవరకు వాస్తవం అన్నది తెలుసుకుందాం. రాజ్ తరుణ్ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో 1992 మే 11న మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి బసవరాజు, తల్లి రాజ్యలక్ష్మి. వీరికి రాజ్ తరుణ్ ఒక్కడే సంతానం కావడంతో అల్లారు ముద్దుగా పెంచారు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న రాజ్ తరుణ్కి సినిమాలపైన ఎక్కువ మోజు, మక్కువ, ఇష్టం ఉండేది. తండ్రి ఒక కెమెరాను తెచ్చి ఇంట్లో పెడితే దాన్ని ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళి వారికి వచ్చిన విధంగా వీడియోలు తీస్తూ ఉండేవారు. యూట్యూబ్లో 2005 సంవత్సరంలో ప్రారంభమైంది యూట్యూబ్. 2008లో యూట్యూబ్ గురించి అందరికీ తెలిసింది. యూట్యూబ్లో కామెడీ వీడియోలు, డ్యాన్స్ వీడియోలు ఇలా తీస్తూ చాలామంది పాపులర్ అయ్యారు. ఇక ఎప్పుడైతే యూట్యూబ్ గురించి రాజ్ తరుణ్కి తెలిసిందో స్టోరీ రైటర్గా, యాక్టర్గా, డైరెక్టర్గా కొన్ని వీడియోస్ చేసి 2009లో సుభాష్ చంద్ర అనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి తాను చేసిన వీడియోస్ ఆ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉండేవాడు. అలా తల్లిదండ్రులు, స్నేహితులు రాజ్ తరుణ్ని మెచ్చుకున్నారు ఆ వీడియోలు చూసి. అప్పటి నుంచి హీరోగా, డైరెక్టర్గా మంచి పేరు తెచ్చుకోవాలని హైదరాబాదు వెళ్ళాలనుకున్నాడు. తండ్రి దగ్గర భయంతో చదువుకుంటూ షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ ఉండేవాడు. అలా షార్ట్ ఫిల్మ్ ఒకటి షూట్ చేసేటప్పుడు అందులో హీరోయిన్గా లావణ్య అనేటటువంటి అమ్మాయి చేయగా ఆ సమయంలోనే వీరిద్దరి మధ్య పరిచయం పెరిగి సాన్నిహిత్యంగా ఉంటూ డేటింగ్ చేయడం మొదలుపెట్టారు. ఇలా రాజ్ తరుణ్కి సినిమాలపై ఇష్టం పెరగటంతో చదువుని మధ్యలోనే వదిలేసి పేరెంట్స్కి తెలియకుండా కొంత డబ్బును తీసుకొని లావణ్యతో హైదరాబాదు వెళ్ళి ఒకే రూమ్లో ఉండేవారు. వీళ్ళిద్దరూ కలిసి ఉంటూనే సినిమాల్లో ట్రై చేయడం ప్రారంభించారు.
50 షార్ట్ ఫిల్మ్స్ చేసినా అవి చూసిన ఎవరు కూడా సినిమా అవకాశాలు ఇవ్వలేదు. అలాగే క్యారెక్టర్ అవకాశాలు కూడా ఇవ్వలేదు. అసిస్టెంట్ డైరెక్టర్గానైనా ఒక పెద్ద ప్రొడక్షన్లో పనిచేస్తే మంచి కాంటాక్ట్స్ దొరుకుతాయని అలా ఆ సినిమాల్లో నటించవచ్చు అనుకున్నాడు రాజ్ తరుణ్. ఇదిలా ఉండగా నాగార్జున చిన్నారి పెళ్లి కూతురు సీరియల్లో నటించిన అవికా గోర్ని హిందీలో మాన్పించి తెలుగులో నటించడే నిమిత్తము హైదరాబాదుకు తీసుకొచ్చారు. అలా నాగార్జునతో అవికా గోర్కి ఉన్న మంచి పరిచయం కారణంగా ఉయ్యాల జంపాలలో హీరోయిన్గా సెలెక్ట్ చేసి కొత్త హీరోల కోసం ఆడిషన్స్ నిర్వహించగా ఉయ్యాల జంపాల రాజ్ తరుణ్ సెలెక్ట్ అయ్యాడు ఆ సినిమాలో. అలా ఆ మూవీ ఘన విజయం సాధించింది. మొదటి సినిమా హిట్ కావడంతో మంచి లాభాలు రావడంతో రాజ్ తరుణ్ను సినిమాలు అక్కడి నుంచి వెతుక్కుంటూ వచ్చాయి. అవికా గోర్కి రాజ్ తరుణ్తో పరిచయం పెరిగి సినిమా చూపిస్తా మామ సినిమాలో నటిస్తూ వీరిద్దరూ తరచూ పబ్బులకి పార్టీలకు వెళుతూ రాజ్ తరుణ్ ఇంటి గృహప్రవేశానికి కూడా అవికా గోరు వెళ్లడంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని మీడియాలో వైరల్ అయింది. తనతో నటించే మనీష్ సీరియల్ యాక్టర్. ఆయనతో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో ఎక్కువగా పోస్ట్ చేస్తూ అవికా గోర్ మనీష్ ఫోటోలను చూసి రాజ్ తరుణ్ వారి రిలేషన్ని అర్థం చేసుకున్న రాజ్ తరుణ్ అవికా గోర్తో ఉన్నటువంటి రిలేషన్ను కట్ చేసుకున్నాడు. అక్కడి నుంచి సినిమాలు కూడా తీయలేదు. కుమారి 21 సినిమాలో హెబ్బా పటేల్తో నటించి పరిచయం పెరిగి వీరిద్దరూ డేట్ చేయడం ప్రారంభమైంది. ఈ సినిమా హిట్ అవడంతో రాజ్ తరుణ్ ఇమేజ్ పెరిగింది. ఆ తర్వాత చాలా సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అయినా రాజ్ తరుణ్ హెబ్బా పటేల్తో కలిసి నటించిన 3 సినిమాలు కూడా ఫ్లాప్ కావడంతో వీరిద్దరూ 5 సంవత్సరాల తర్వాత బ్రేకప్ చేసుకున్నారు. ఇది ఇలా ఉంటే రాజ్ తరుణ్ తండ్రి బసవరాజు గారు తాను పనిచేసిన బ్యాంకులో 10 లక్షల రూపాయలు కావాలని భార్య నగలిచ్చి లోన్ అడగగా వాటిని చెక్ చేసిన బ్యాంక్ మేనేజరు షాక్ గురయ్యాడు. ఎందుకంటే అతను ఫేక్ గోల్డ్ను పెట్టి లోన్ తీసుకుంటున్నాడని, చీట్ చేస్తున్నాడని కేసును ఫైల్ చేసి బ్యాంక్ మేనేజర్ అయ్యుండి ఇలా చేయడంతో కోర్టు బసవరాజు గారిని 3 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించింది. అప్పటి నుంచి రాజ్ తరుణ్ తన తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ తన సినిమా పనులు చేసుకోవడం మొదలుపెట్టాడు. సక్సెస్లో ఉన్న రాజ్ తరుణ్ స్టోరీల విషయంలోనూ హీరోయిన్ల ఎంపిక విషయంలోనూ ఇన్వాల్వ్ అయ్యి ఎంత త్వరగా సక్సెస్ అయ్యాడో అంత త్వరగానే పడిపోయాడు. దాంతో మానసికంగా కుంగిపోయిన రాజ్ తరుణ్ చెడు అలవాట్లకు బానిసై గర్ల్ ఫ్రెండ్ లావణ్యతో కలిసి ఉండేవాడు. అలా రాజ్ తరుణ్కి సంబంధించి ప్రతి విషయము తనే చూసుకునేది. ఫెయిల్యూర్లో కూడా తనకు లావణ్య మాత్రమే తోడుగా ఉండడంతో ఇద్దరూ కలిసి ఒక గుడిలో పెళ్లి చేసుకుని సమయం వచ్చినప్పుడు తానే అందరికీ తెలియజేస్తానని చెప్పి రాజ్ తరుణ్ కాలయాపన చేశాడు.
హీరోగా ఛాన్సులు రాకపోవడంతో నా సామిరంగ మూవీతో సపోర్టింగ్ రోల్స్ చేస్తూ తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసిన ఇతని లుక్స్, పర్సనాలిటీని చూసి అందరూ షాక్కు గురయ్యేవారు. అలా ఇప్పుడు భలే ఉన్నాడు, పురుషోత్తముడు, తిరగబడరా సామి అన్న మూవీస్ చేయడం విశేషం. ఇదిలా ఉంటే ఢిల్లీ మోడల్ హీరోయిన్ అయిన మాల్వీ మల్హోత్రాతో తిరగబడరా సామి మూవీ చేసేటప్పుడు ఆమెపై ప్రేమ కలిగి లావణ్యని వదిలేసి ఆమెను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ 11 ఏళ్లుగా రాజ్ తరుణ్నే నమ్ముకున్న లావణ్య రాజ్ తరుణ్ని వదలడానికి సిద్ధపడలేదు. దీంతో మాల్వీ మల్హోత్రా తన తమ్ముడు లావణ్యతో రాజ్ తరుణ్ని వదిలేయాలని, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తామని, ఒకవేళ అందుకు ఒప్పుకోకపోతే బాడీ కూడా దొరకకుండా చేస్తామని బెదిరించడంతో లావణ్య ఏం చేయాలో తెలియని పరిస్థితులలో పడింది. ఇదిలా ఉంటే లావణ్య మత్తుమందు కొనుక్కునే సమయంలో పోలీసులకు పట్టుబడడంతో లావణ్యను అరెస్ట్ చేశారు. రాజ్ తరుణ్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యున్నాడని తెలిస్తే తన పరువుతో పాటు కెరియర్ కూడా పోతుందని ఏమీ తెలియనట్లు రాజ్ తరుణ్ ఉండిపోయాడు. అలా 45 రోజులు జైల్లో ఉన్న లావణ్య బయటకు వచ్చి ఇంటికి వెళ్ళగానే రాజ్ తరుణ్ ఈమెను అవాయిడ్ చేస్తూ ఎప్పుడూ మాల్వీతోనే ఫోన్లో మాట్లాడుతూ కలిసేందుకు తరచూ ఢిల్లీకి వెళుతుండటంతో సహనాన్ని కోల్పోయిన లావణ్య మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఆ రోజు రాజ్ తరుణ్ వల్లే డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నానని, సీక్రెట్గా పెళ్లి చేసుకున్న నన్ను వదిలేయాలని చూస్తున్నాడని, ఎలాగైనా తనకి న్యాయం జరిగేలా చూడాలని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటంతో ఈ వార్తలు కొద్దిసేపటికే మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక ఈ వార్తలపై రాజ్ తరుణ్ స్పందిస్తూ లావణ్య మంచి వ్యక్తి అని, తనకి గతంలో చాలా సహాయం చేసిందని, తామిద్దరూ 2017 వరకు మాత్రమే మానసికంగా శారీరకంగా రిలేషన్లో ఉన్నామని, ఆ తరువాతే తాను డ్రగ్స్కు ఎడిక్ట్ అయి చెడు స్నేహాలకి అలవాటు పడిందని చెబుతూ రిలేషన్లో ఉన్నప్పుడు లావణ్య తనను టార్చర్ పెట్టేదని, సైకోలా ప్రవర్తించేదని, ఫోన్లు టీవీలు పగలగొట్టేదని, దీంతో ఫ్లాట్ను ఖాళీ చేయమని అడిగితే బ్లాక్మెయిల్ చేసేదని, ఇప్పుడు తన ఫ్లాట్ని ఆమె పేరు మీద వ్రాయనందుకే మీడియా ముందుకొచ్చి డ్రామాలు ఆడుతుందని చెప్పుకొచ్చాడు. కానీ లావణ్య మాత్రం తనకు పెళ్ళైన విషయం ఇరు కుటుంబాలకు మాత్రమే తెలుసునని, వారిని అడిగితే నిజానిజాలు బయటకు వస్తాయని, తనకి న్యాయం జరిగేలా చూడాలని మీడియా పరంగా తెలియజేసింది. అసలు రాజ్ తరుణ్ లావణ్య గొడవలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మంచిది చెడ్డది అని ఏ రోజు పేరు తగిలించుకుని రాదు. మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా మన ఆలోచనలే కారణము. ఏమి జరిగినా పాజిటివ్గా ఆలోచించటం మంచిది. శుభం.